Hi aunty.
Hi Ravi గారు.
హాయ్ అండి.
హాయ్ చెప్పు.
నువ్వు నీ పేరేందో?
అప్పు.
ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చారంటున్నా.
ఎందుకు వచ్చారు?
మేడం గారు చూసి వెళ్దామని చెప్పేసి చాలా రోజులైనా చూసి ఆమె కొంచెం ఒంట్లో బాగోలేదంటే చూసి వెళ్దామని చెప్పి వచ్చాం.
మొన్నటిదాకా రిజర్వేషన్ అన్నారు. మొత్తం త- కరిగిపోయి ఉండిద్దని వచ్చేసాం.
మేడం గారు మీరు ఎలా చేస్తారు మేడం అసలు?
అక్కడ పేపర్లో పెట్టుకొని తింటున్నారు, ఎలా చేశారని అంటున్నాడు.
సూపర్ చేశారు మేడం గారు. మేడం మిర్చి తెచ్చుకుంది, దాంతో బాగుంది.
అసలు తిన్నగా
మిర్చి తినరా ఆంటీ? సాస్.
ఎప్పుడొస్తే మళ్ళీ మనకి మామూలు రోజులు రీల్స్ అవి చేసుకొని కొద్దిగా నైవేద్యం ఇరవై ఏడో తారీఖు కల్లా ఆమె కొద్దిగా నైవేద్యం ఈ నెల కల్లా క్లోజ్ బాగుంటుంది.
రాధక్క మామూలు అయితే
వచ్చి మిర్చి కొడుతుంది దాంతోపాటు, అది స్టైల్.
ఇందా ఫస్ట్ మాట్లాడింది ఈ పిల్లే కదా, కాదా?
ఎప్పుడు
నేను
నువ్వేనా?
వేణే మాట్లాడింది మేడం మేడం ఒకటి మేడం
మీరు తీసుకోండి, మీరు తీసుకోండి.
పాప పాప
ఇంకోటి ఉందా? ఆ ఒకటి అలా ఉంచండి.
అడుగుతాను
తను కూడా డైటా?
బేసిక్గా మాకంతే ఇచ్చారండి, వాళ్ళే తింటారు.
అంటే మళ్ళీ మీ హెల్త్ ఖరాబ్ అయితే మళ్ళీ మా మీదకి వస్తుంది, అదేదో మేము ముందు టేస్ట్ చేసి మీకు ఇద్దామని.
చూసారా కాసేపు సావాసానికి ఎట్ట మారిపోయిందో.
కాలు చేతితో రాకూడదని చెప్పి
రవి గారు, రాధక్కను చూడటానికి రేపు వద్దాం అనుకుంటున్నా యాక్చువల్గా నేను.
మేడం గారు రేపంటే మంగళవారంగా మేడం గారు రేపు వద్దు మేడం, మీరు వస్తే ఏదైనా స్పెషల్ చేయాలి కాబట్టి బుధవారం రోజు రండి.
ఏమైంది చూడటానికి వస్తే? ఎందుకు రవి గారు స్పెషల్స్ ఇవన్నీ? నేను పేషెంట్ని చూడటానికి రవి గారు వస్తుంది.
లేదు మేడం, మీరు వస్తే మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాల్సిందే, మంచి స్పెషల్ చేద్దాం.
అసలు ఆ మనిషికి హెల్త్ బాగోకుండా మీరు అలాంటివి ఏం పెట్టుకోవద్దు రవి గారు.
మా అమ్మాయి ఉంది బాగా చేస్తుంది. ఏ తల్లి
ఏ పిల్ల పిల్ల ఎక్కడ చేసిద్ది, వద్దు వద్దు వద్దా.
ఆ, పర్లేదా ఆంటీ, చేస్తాను.
ఏం చేస్తావు తల్లి ఆ రోజు స్పెషల్గా ఏం చేద్దామంటావు?
నీ ఇష్టం డాడీ, నువ్వు ఏదంటే అది.
కోడిగుడ్డు పులుసు పెడదామా?
ఆహా, వద్దు వద్దు. కోడిగుడ్డు రెండు రాద్దాం.
దిగిరా అంటే ఉల్లిపాయలు తలకి నొప్పి కదా తల్లి.
ఓ పని చేద్దాం, కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే టేస్ట్ బాగుంటుంది.
ఆమ్లెట్ వద్దులే కానీ పొరుడేద్దాం, కోడిగుడ్డు కొట్టేసి కసక తిప్పేసామనుకో సూపరు.
ఉప్పు కారం వేస్తే అయిపోయింది, సింపుల్గా ఉంటుంది మనకి ఇంకా.
అలా చేద్దాం ఓకేనా?
హలో హలో ఒక్క నిమిషం.
ఓకే.
స్పెషల్స్ అంటే ఏ మటను బిర్యానీలు ఇంకా వగైరా వగైరా చేస్తారు అనుకున్నాను. ఏంటి కోడిగుడ్డు పులుసా? అది కాదు కాదు, ఇగురు ఇగురా అది కాదు, పొరుటు పొరుట అది కాదు, ఆమ్లెటా? దీనికి స్పెషల్స్, దానికి మళ్ళీ మంగళవారం వద్దు బుధవారం రండి అంటవా?
వద్దు.
డైట్లో ఉన్నాను.
చెప్పండి.
కాదు మేడం, ఇంట్లో పేషెంట్ ఉన్నప్పుడు అతిథులకి ఏదో మర్యాద చేయాలి కదా, అందుకని చెప్పేసి మా అమ్మాయి చేత ఈ స్పెషల్ చేపిస్తున్నాను అనమాట.
నాకేం అవసరం లేదు మీ గుడ్డుకు గోల, నాకు అసలు వద్దే వద్దు. మేము మా రాధక్కని చూడటానికి వస్తున్నాము, చూసి వెళ్ళిపోతాం, సరేనా?
లైట్
లేదు madam, light food light food light food కొద్దిగా ఏం లేదు, రెండే రెండు కోడిగుడ్లు, ఎక్కువ కూడా రెండు కోడిగుడ్లు తీసుకొచ్చి కోడిగుడ్లు కూడా
డాడీ పెడదాం.
హలో, మీరు ఇంత పెద్ద పేరు పెట్టుకొని మీరు అతిథులు వస్తున్నారు అంటే స్పెషల్స్ ఉండాలి. వద్దండి ఈ రెండు గుడ్లు కోసం, ఓకేనా?
మొన్న కొత్తగా ఆవకాయ పచ్చడి పెట్టారు ఆంటీ మీకోసం.
నా తల్లే, ఆవకాయ పచ్చడి పట్టారా?
దాంట్లో నెయ్యి కూడా వేసుకొని పిసుక్కొని తింటే ఉంటదండి.
అబ్బా
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
డాడీ మొన్న ఇక్కడే కారపొడులు మంచిగా ఉన్నాయని తెచ్చావు డాడీ,
అమ్మా,
అది చేద్దామంటావా?
అది కందిపొడి, అది అసలుకి ఎంత ఫేమస్ అసలు.
బా కమ్మగా ఉంటుంది కందిపొడి అయితే. మేడం మేడం మేము మా ఇంట్లో నెయ్యి
ఇంకా నాన్ వెజ్ కూడా పనికిరాదు అంటే అంత బాగుంటుంది. గుడ్డు కూడా వద్దంటారు మీరు.
మేడం కాదు ఒక మాట
ఇప్పుడు రెండు గుడ్లన్నా పెడదామని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు ఆవకాయ గుర్తొచ్చేసరికి గుడ్లు కూడా వద్దంటానంట. అంటే ఆ రెండు గుడ్లు కూడా పెట్టరు.
మేడం గారు, ఆవకాయ మామూలుగా లేదు, కాకపోతే మా నెయ్యి మీకు నచ్చిద్దో నచ్చదో, వస్తా వస్తా ఒక గిద్ద నెయ్యి తెచ్చుకోరా
అమ్మ జీవితం, నెయ్యి కూడా వేయరా ఆఖరికి.
అంటే మా నెయ్యి నచ్చిద్దో నచ్చదో మీది మీది స్పెషల్గా ఉంటుంది కదా మేడం.
నచ్చిద్ది అసలు, మేము తినొస్తామండి బాబు, మాకేం వద్దు.
వద్దు మేడం, మీరు మా అతిథులు, మీరు తినాల్సి.
ఇదంతా సరే కాదని ఆంటీ, మీరు మా ఇంటికి వస్తున్నారు కదా, మా కోసం ఏం తెస్తున్నారు?
అమ్మా కులికమ్మ, ఏం కావాలమ్మా?
ఏం లేదండి
ఏం తెచ్చినా ఓకే ఆంటీ. ఒక కేజీ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆల్ వెరైటీస్ తాండి చాలు. అండ్ ఇంకా ఫ్రూట్స్ అండి.
బేసిక్గా బుధవారం తిది బాగాలేదనుకుంటారా? బుధవారం మానుకుంటే పోద్దేమో.
మేడం, ఏం లేదు మేడం, కొద్దిగా బ్లడ్ పోయింది కదా, బ్లడ్ పడటానికి కొద్దిగా కివీ ఫ్రూట్స్ రెండు కిలోలు, డ్రాగన్ ఫ్రూట్స్ ఒక కిలో, జీడిపప్పు ఒక అరకిలో తీసుకురండి.
మీరు అలా అంటే
చాలా
కొద్ది బాదపప్పు అంటే మీరు ఇంటికి రావడం వచ్చినప్పుడు అలవాటుగా మీకు పెడతాం ఎంతో కొంత, కొద్ది తీసుకురండి సార్ మీరు, పర్లేదా మేడం? ఆ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా ఏమిటి, మీరు పర్మాన కొనుక్కోసరా, ఆ ఫ్రిడ్జ్లో ఉంటాయి కండి, తలా రెండు గుప్పులు వేసుకొని మొత్తం ప్యాక్ చేసి తీసుకురండి, మంచిగా జ్యూస్ చేస్తాం మీకు కూడా, ఓకేనా?
అవి తీసురమ్మంట. చాలా మాకు కూడా మేం తెచ్చుకుంటే
లేదు మేడం, మేము బాగా చేస్తాం జ్యూసు.
ఏ. Okay okay.
Madam గారు మీరు ఖచ్చితంగా తప్పకుండా కంపల్సరీగా రావాల్సిందే.
ఆ ఏది బుధవారం?
మేము బుధవారం
బుధవారం,
అది ఏంటంటే మంగళవారం వస్తే పాపం నాన్ వెజ్ తినం కదా, అందుకని మా బుధవారం రమ్మంటున్నారు.
అవును అవును,
బుధవారం మాత్రమే రండి.
ఎగ్గు పెడతారు.
మా ఆతిథ్యం స్వీకరించి ఎలా ఉందో చెప్పాలి.
ఆహా
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వస్తామండి.
వస్తారు కదా త్రివేణి, రెడీ
ఖచ్చితంగా రావాలి
అమ్మ
చేయమ్మా రెండు గుడ్లు, ఓకేనా?
ఆంటీ.
మర్చిపోయారా, గుడ్లు కూడా వద్దనుకున్నారు.
తెస్తాం మేడం, కొద్దిగా రెండు తెస్తాలే మేడం, పర్లేదు.
అబ్బబ్బబ్బబ్బా,
ఆంటీ ఆ రోజు ఇంట్రెస్ట్ బట్టి ఒకటైతే ఒకటి, రెండైతే రెండు.
నా తల్లే,
Okay, super,
okay, super.
నా తల్లే. సరేనమ్మా, బాయ్ అమ్మా.
bye.
ఏమైంది ఆంటీ?
సరే అమ్మా, బాయ్ అమ్మా, వస్తామమ్మా.
ఓకే ఆంటీ, సరే ఆంటీ.
మేడం గారు, మీ ఇంటికి వచ్చిన అతిథులకి బిస్కెట్ అని పెట్టేది.
అయ్యా, అంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు కదా రవి గారు, బయటికి వెళ్ళి తెచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరనమాట.
అవు
హలో, నేనేం తీసుకోను వెనక్కి, నిదానంగా తినండి పర్లేదు. ఆ మీకేనమ్మా, మొత్తం మీకే. మీరు రేపు నేను వచ్చినప్పుడు గుడ్లు పెడతారు కదా.
మేడం, గుడ్లు కూర చేసి పెడతాం, గుడ్లు పెడతారనమాట మళ్ళీ.
కూరే.
మా డాడీ.